ఆయకట్టు నీటి కోసం రైతులు తొందరపడవద్దని, వంతుల వారీగా ప్రతి ఒక్కరికి నీరు అందిస్తామని, అందుకు సంబంధించిన ప్రణాళికను అధికారులు సిద్ధం చేశారని ఆర్మూర్ ఎమ్మెల్యే పైడి రాకేష్ రెడ్డి అన్నారు. ఆర్మూర్ నియోజకవర్గంలోని నందిపేట్ మండలం ఉమ్మెడ శివార్లో గుత్పా ఎత్తిపోతల పథకం ద్వారా ఎమ్మెల్యే నీటిని విడుదల చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ఖరీఫ్ పంటకు కావలసిన నీటిని రైతులకు అందిస్తామని, గోదావరిలో నలభై టీఎంసీల నీరు ఉందని, అవసరానికి అనుగుణంగా నీటిని విడుదల చేస్తామని తెలిపారు. ఆర్మూర్ నియోజకవర్గంతో పాటు బాల్కొండ నియోజకవర్గాన్ని సైతం సాగునీరు అందిస్తామని పేర్కొన్నారు. మాజీ మంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి చేసిన గుత్పా ఎత్తిపోతల ప్రాజెక్టు రైతులకు దీర్ఘకాలికంగా మేలు చేస్తుందని అన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ జెడ్పీ చైర్మన్ విఠలరావు, బీజేపీ మండల అధ్యక్షుడు పటేల్ రాజ్, నాయకులు, అధికారులు తదితరులున్నారు.
ఈరోజు శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టులో నలభై టీఎంసీల వాటర్ ఉంది. ఒక టీఎంసీకి సుమారు పదకొండు వేల ఎకరాల పైబడి నీటిపారుదల ఉపయోగం. చిత్తూరు నియోజకవర్గంలో ముప్పై ఐదు ఎకరాల ఆయకట్టు ఉంది. బాల్కొండ నియోజకవర్గం సంబంధించి మూడు వేల ఎకరాలు, మొత్తం ముప్పై ఎనిమిది వేల ఎకరాల గుంట గుంటకు, ఒడ్డు ఒడ్డుకు, మడి మడికి నీళ్ళు ఇచ్చే బాధ్యత మేము తీసుకుంటాం. నీళ్లు పుష్కలంగా ఉన్నాయి. అన్ని రకాల రైతులు కూడా ఎక్కడ కూడా ఆందోళన చెందే అవసరం లేదు. ఉన్నతాధికారులు ఒక ప్రణాళిక రచించారు. ఒక్క దాని తర్వాత ఒక ప్రాంతాన్ని, దాని తర్వాత ఒక ఒక ఆయకట్టు ఒక ఆయకట్టు, ఏ రైతుకు నష్టం లేకుండా, ఏ గుంటకు నష్టం లేకుండా, ఏ పంటకు నీరు అందకుండా ఉండడానికి సమస్య లేదు. రైతులు కూడా తొందరపడి ఒకరితో ఒకరు పోటీపడి దానికి గండ్లు పెట్టడము, రకరకాల సమస్యలు సృష్టించి అధికారులకు ఇబ్బంది కలగచేయకండి. అందరికి సరిపోయేంత వాటర్ ఉంది, కావాలంటే ఇంకెక్కువ కూడా ఇస్తాం. రాజకీయాలకు అతీతంగా ఇప్పుడున్న రేవంత్ రెడ్డి సర్కార్ను కూడా ఇదే అడుగుతున్నాను. ఎలా అయితే రాజశేఖర్ రెడ్డి గారి ఆర్మూర్ నియోజకవర్గానికి ఒక గుత్ప ఎత్తిపోతల పథకం అని ఒక వరప్రసాద్, అప్పుడున్న డిఎస్ గారు సుదర్శన్ రెడ్డి గారు ఆ టైంలో ఎంతో కష్టపడి ఎందరో ఒక ఐదు దశాబ్దాల పోరాటం వల్ల వచ్చిన గుత్ప ఎత్తిపోతల పథకం ఈ రోజు సుమారు మా ప్రాంతానికి మొత్తం కొద్దిగా వరప్రదాయని. అలానే ఇట్లాంటి పథకాలు శాశ్వతంగా ఉండిపోయే చిరకాలం లక్షలాది మంది ప్రజల జీవన గతులు, జీవన స్థితులు మార్చే ప్రాజెక్టు రావాలి. అప్పటి నుంచి ఇప్పటి వరకు ఒక్క పథకం రాలేదు.